అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఒక చిన్న కథ తెలుసుకుందాం. కొత్తగా పెళ్ళైన ఒక జంట కొద్ది రోజులకి వేరు కాపురం పెట్టారు. అందులో వాళ్ళకు ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. ఏంటది? మనము ఈరోజు మన ఇంటి డోరు ఏ విజిటర్స్ వచ్చి కొట్టినా కూడా ఓపెన్ చేయకూడదు, అంటే తలుపు ఓపెన్ చేయకూడదు అని ఫిక్స్ అయిపోయి ఇద్దరు ఒకటే మాట మీద నిలబడాలని చెప్పేసి సరే అని డోర్ లాక్ పెట్టేసి ఇంట్లో ఉండిపోయారు. ఉండిపోయాక ఒక గంట తర్వాత అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న వచ్చి డోర్ కొట్టారు. పేరు పెట్టి పిలిచి డోర్ కొడుతున్నా అబ్బాయి అసలు చెల్లం లేదనమాట. ఎందుకు? ఇక్కడ భార్యకు మాట ఇచ్చి ఇద్దరు ఒక దాటి మీద నిలబడాలని పందెం పోటీ పెట్టుకున్నారు కదా, అందుకని చెప్పేసి అతను కదలలేదు. వాళ్ళు పాపం డోర్ కొట్టి కొట్టి పిలిచి పిలిచి బాధతో వెళ్ళిపోయారు తిరిగి. తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు. అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఆ అమ్మాయిని డోర్ కొట్టి పిలిచేసరికి అమ్మాయికి ఎక్కడ లేని ఆనందం వచ్చేసి అతనితో, నేను ఇంకా డోర్ తీయకుండా ఉండలేను, నాకు ఈ గేమ్ వద్దు, మనం అనుకున్న మాట వద్దు, నేను అన్నీ పక్కన పడేసేసి నేను ఇలా కూర్చొని డోర్ తీకోకుండా ఉండలేను, మా అమ్మ మా నాన్న వచ్చారు అని చాలా బాధతో ఉద్వేగంతో పరిగెత్తుకుంటా వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసింది. అలా ఆ రోజు గడిచిపోయింది. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు పుట్టారు. ఇద్దరు అబ్బాయిలు పుట్టిన తర్వాత మూడో సంతానంగా ఒక అమ్మాయి పుట్టింది. ఒక అమ్మాయి మూడో సంతానంగా పుట్టడంలో ఆయనకి అమ్మాయి పుట్టేసరికి ఎక్కడ లేని హ్యాపీనెస్ వచ్చేసి ఊరు వాడ అందరినీ పిలిచేసి చాలా అంటే చాలా గ్రాండ్గా పార్టీ ఇచ్చేశాడు. మొత్తం అన్ని వెరైటీస్ చేయించడం, మొత్తం అంతా ధూమ్ధామ్గా చేశాడనమాట అమ్మాయి పుట్టిందని. అమ్మాయి పుట్టిందని చేస్తుంటే వీళ్ళ భార్యకి ఎందుకు మా హస్బెండ్ ఇలా చేస్తున్నాడు, ఇద్దరు అబ్బాయిలు పుడితే ఏం చేయలేదు కదా, అమ్మాయికి ఎందుకు ఇంత గ్రాండ్గా చేస్తున్నాడు అని అర్థం కాలేదు. సరేలే అడుగుదామని చెప్పేసి ఆ రోజు పార్టీ అంతా అయిన తర్వాత మళ్ళీ అడిగింది, ఎందుకండి ఇలా అబ్బాయిలు పుడితే అస్సలు కొంచెం కూడా పార్టీ ఇవ్వలేదు కదా, అమ్మాయి పుట్టిన దానికి ఎందుకు ఇంత గ్రాండ్గా ఇచ్చారు అని. అప్పుడు అతను అన్నాడు, రేపు నా కోసం తలుపు తీసి నేను డోర్ కొట్టగానే తలుపు తీసే ఏకైక వ్యక్తి నా కూతురు అని చెప్పాడు. అంటే ఆ రోజు తన భార్య చేసింది ఆయనకు మనసులో అలా ఉండిపోయింది. ఎప్పటికైనా ఒక అమ్మాయి అనేది ఉంటే నాకు ఎంత తోడుగా ఉంటుంది అనే ఆలోచన ఆయనకు మనసులో స్థిరంగా ఉండిపోయింది. అందుకే ప్రతి ఒక్క డాటరు వాళ్ళ నాన్నకి గాడ్ ఇచ్చిన గిఫ్ట్. అతను చెప్తాడు, అమ్మాయిలు మన చేయి పట్టుకొని కొద్ది రోజులే నడుస్తారు, తర్వాత పెళ్లి చేసి అత్తగారింటికి పంపించేస్తాం. కానీ మన జీవితకాలం వాళ్ళ హృదయంలో మనం ఉంటాం, మన హృదయంలో వాళ్ళు ఉంటారు. అంత బాండింగ్ ఉంటుంది అమ్మాయిలకి తల్లిదండ్రులతో అని చెప్తాడు వాళ్ళ భార్యతో. నిజమే కదా, ఆమె కూడా అనుభవించింది కదా, ఆమె ద్వారానే ఈయన తెలుసుకున్నాడు అమ్మాయి విలువ. కాబట్టి అమ్మాయిని గౌరవిద్దాం, ఆడవాళ్ళని గౌరవిద్దాం. అమ్మ లేనిది మనము లేము. ఈ కథ నాకు బాగా నచ్చిందండి, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. జై శ్రీరామ్.